Telangana ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణం చేసి నెల రోజులు గడిచాయి. సీఎంగా ఆయన బాధ్యతలు స్వీకరించిన వెంటనే రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాల్లో వివిధ పార్టీల నేతలు విషెస్ చెప్పారు. ప్రధాని మోడీతో పాటు కొందరు కేంద్ర మంత్రులు రెస్పాండ్ అయ్యారు. కానీ ఏమైందో ఏమో, ఏపీ సీఎం జగన్ మాత్రం రేవంత్ కి శుభాకాంక్షలు చెప్పలేదు. సర్జరీ అయి రెస్ట్ తీసుకుంటున్న మాజీ సీఎం కేసీఆర్ ను పరామర్శించడానికి స్వయంగా వచ్చి కలిశాడు జగన్. కానీ రేవంత్ కు మాత్రం కనీసం కాల్ చేయలేదు. మొన్న ఓ ఇంటర్వ్యూలో రేవంత్ స్వయంగా ఈ విషయం చెప్పడంతో ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని రాయబారానికి సిద్ధమయ్యారు. కానీ నానికి అపాయింట్మెంట్ ఇవ్వొద్దని అధికారులను ఆదేశించారు C M Revanth Reddy. Telangana C M Revanth రెడ్డిని కలుసుకోవడానికి గుడివాడ ఎమ్మెల్యే నాని అపాయింట్మెంట్ కోరాడు. ఏవో పర్సనల్ గా మాట్లాడాలని అడిగాడు నాని. కానీ అందుకు రేవంత్ తిరస్కరించారు. అపాయింట్మెంట్ ఇవ్వొద్దని అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారట. రేవంత్ అసలు కోపమంతా ఏపీ సీఎం జగన్ మీదే. రేవంత్ సీఎం అయ్యాక కనీసం శుభాకాంక్షలు కూడా చెప్పలేదు. పైగా ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత ఢిల్లీలో తనకు తెలిసిన అన్ని పార్టీల్లోని ఎంపీలకు దావతిచ్చారు రేవంత్. ఈ డిన్నర్ కు వైసీపీ ఎంపీలు కూడా హాజరయ్యారు. కానీ తర్వాత ఆ ఎంపీలకు జగన్ క్లాస్ తీసుకున్నారట. రేవంత్ విందుకు ఎందుకు వెళ్లారని నిలదీశారట. ఆయనే బీఫామ్ ఇస్తాడు, తెచ్చుకోండి అని ఎద్దేవా చేశారట జగన్. ఈ విషయాలన్నీ మొన్న మధ్య ఓ ఛానల్ ఇంటర్వ్యూలో ప్రస్తావించారు Telangana C M Revanth Reddy. Surgery చేయించుకున్న మాజీ సీఎం కేసీఆర్ ను పరామర్శించేందుకు స్వయంగా ఏపీ నుంచి హైదరాబాద్ కు వచ్చారు జగన్. కానీ తనకు మాత్రం కనీసం ఫోన్ కూడా చేయలేదని రేవంత్ కామెంట్ చేశారు. మోడీని పీఎం చేయాలని జగన్ కోరిక, రాహుల్ని ప్రధాని చేయాలన్నది నా కోరిక, కేసీఆర్ ను ఓడించాలని నేను పోరాడితే గెలిపించాలని ఏపీ సీఎం జగన్ అనుకున్నారని విమర్శించారు రేవంత్. అయినా సరే జగన్ను ప్రత్యర్థిగా భావించడం లేదన్నారు. జగన్ చెల్లెలు వైఎస్ షర్మిల ఈ మధ్య ఏపీ కాంగ్రెస్ లో చేరారు. ఆమె పీసీసీ అధ్యక్షురాలు కూడా అవుతారని చెప్పారు సీఎం రేవంత్. షర్మిలకు తన మద్దతు ఎప్పుడూ ఉంటుందన్నారు. పైగా ఏపీలో జగన్ టికెట్ ఇవ్వని వారికి కాంగ్రెస్ తరపున తాను షర్మిలతో మాట్లాడి టికెట్లు ఇప్పిస్తానన్నారు. ఇప్పుడు Gudivada M L A Kodali Nani C M Revanth Reddy appointment కోరడానికి కారణం షర్మిల గురించి మాట్లాడడానికి అంటున్నారు కొందరు విశ్లేషకులు. ఇప్పటికే ఏపీ సీఎం జగన్ మీద revanth reddy కోపంగా ఉండడం వల్లే నానికి అపాయింట్మెంట్ తిరస్కరించినట్లు తెలుస్తోంది.